News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఐపోలవరం మండలం ఎదుర్లంక గ్రామం నుండి టి కొత్తపల్లి గ్రామ ప్రాథమిక సహకార సంఘం వరకు రైతులు వంద ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లతో భారీ ర్యాలీ నిర్వహించి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ర్యాలీలో Mummidivaram ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ, ఎడ్ల బండ్లు తోలుతూ రైతులతో కలిసి రైతు సంబరాలు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించినట్లు, అందులో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు ఇప్పటికే జమ అయినట్లు తెలియజేశారు. ఈ సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధికి బాట చూపుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. స్వాతంత్ర దినోత్సవం నాడు సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జెండా అవసరం లేదండి.
జాగ్రత్త తీయాలి.